అనర్హుల ఏరివేత మొదలు. రుయాలో సదరం ధృవపత్రాల పునఃపరిశీలన. తిరుపతి లో అర్హత లేకున్నా వైకల్య ధృవపత్రాలతో పింఛన్లు పొందుతున్న వారి ఏరివేతకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దివ్యాంగ పింఛనర్ల అర్హతల పునఃపరిశీలన సోమవారం ప్రారంభమైంది. రుయాలో వారానికి మూడు రోజులు చొప్పున దాదాపు మూడు నెలలపాటు అర్హత పునఃపరిశీలన చేపట్టనుంది. వైద్యులను జంబ్లింగ్ విధానం ద్వారా పక్క జిల్లాల నుంచి రప్పించనున్నారు. మొదటి రోజు ఈఎన్ టీకి చెందిన యాభై మంది, కంటి వైద్య విభాగానికి చెందిన యాభై మంది, మానసిక వైద్య విభాగానికి చెందిన నలభై ఎనిమిది మంది దివ్యాంగుల అర్హత పునఃపరిశీలన చేపట్టారు. శిబిరాల తనిఖీ. తిరుపతి రుయా, గూడూరు, శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రుల్లో ఆసుపత్రుల్లో పింఛనుదారులతో మాట్లాడుతున్న సామాజిక భద్రత డిఆర్డీఏ పీడీ శోభన్ బాబు. పింఛనుదారులకు ప్రత్యేక బృందాలు వైద్య పరీక్షలు చేసినట్లు డిఆర్డీఏ పీడీ శోభన్ బాబు చెప్పారు. ఆరు వేల రూపాయలు కేటగిరిలో వినికిడి, దృష్టి లోపం, మానసిక వైకల్యం వర్గానికి చెందిన రెండు వందల యాభై మందికి గాను రెండు వందల ముప్పై ఎనిమిది మంది హాజరైనట్లు చెప్పారు. మంచానికే పరిమితమై పదిహేను వేల రూపాయలు పింఛన్ పొందుతున్న ఎనిమిది వందల ఇరవై ఐదు మందిలో ఇప్పటివరకు ఏడు వందల ఎనభై ఆరు మందిని పరిశీలించినట్లు వెల్లడించారు. శిబిరాల తనిఖీలో ఆయనతోపాటు డిఆర్ డిఏ డిపిఎం మాధవి పాల్గొన్నారు.